అందరికీ శుభోదయం. ఈనాటి సంక్రాంతి పండగ మన పెద్దల పండగ అనే కార్యక్రమంలో భాగంగా పప్పుల వీధిలో శరవేగంగా ముస్తాబవుతున్న వేదిక. వాసవి మాతాకి జై. నేను మీ జ్యోతి ప్రసాద్. ఈరోజు మనం మన పండగ, మన సంక్రాంతి, మన పెద్దల పండగ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించుకోబోతున్నాం. ఎంతోమంది నిరుపేద ఆర్యవైశ్యులకి మీలాంటి దాతల దాతృత్వంతో, సహకారంతో, ఆత్మీయతతో వాళ్ళు సుమారు ఒక నెలపాటు సంతోషంగా పండగ జరుపుకునే విధంగా మనం నిత్యావసర వస్తువులు మీ సహకారంతో ఇస్తున్నాం. కావున దాతలు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మీరు సభావేదికకి విచ్చేసి ఆ కిట్లను మీ చేతులతో వాళ్ళకి అందించి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని ఆ వాసవి మాత కటాకృపాక్షాలు మీకు, మీ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ తప్పక విచ్చేయాలని దాతలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జ్యోతి ప్రసాద్. వాసవి మాతాకి జై.